Hello hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నమో వెంకటేశాయ. తిరుపతికి వెళ్ళొచ్చామండి. చాలా బాగా దర్శనం బాగా జరిగింది. వీడియోస్ కూడా పెట్టానండి, చూసే ఉంటారు మీరు. అంటే అక్కడ టెంపుల్ అంతా ఏమీ తీయలేదండి, పక్కనంతా చూపించాను కదా. అది వచ్చేసి ఫోన్ హలో లేదండి, మీకు చూపిద్దామని అనుకున్నాను. చాలా బాగా జరిగింది అండి దర్శనం అయితే. ప్రసాదం అండి, లడ్డు ప్రసాదం తీసుకొచ్చాము. లడ్డు, తిరుపతి లడ్డు, తిరుపతి లడ్డు తీసుకొచ్చామండి. ఒకసారి అంతా ఇవ్వరండి, క్యూలో నిల్చోవాలి. ఈ ప్రసాదం వచ్చేసి రెండు పక్కన సపరేట్ ఉన్నాయి చూడండి. అది తిరుచానూరు పద్మావతి అమ్మవారు అండి, కింద పద్మావతి అమ్మవారి ప్రసాదం అనమాట. వేరేగా ఉంది చూడండి, రెండు ముద్దలు వచ్చేసి. అది ఇంత మిగతా అంతా తిరుపతి ప్రసాదం అండి. ఇది వచ్చేసి ఒకేసారి ఇవ్వరండి, క్యూలో ఎన్నిసార్లు నిల్చోవాలి. ఫోర్ టైమ్స్ ఏమో వెళ్ళామండి క్యూలో ప్రసాదం తీసుకోవడానికి. ఒకసారి రెండు రెండు ఇస్తారండి, ఒకసారి ఐదు ఇస్తారు, ఒకసారి నాలుగు అలాగన్నమాట. ఒకరికి ఒకరికి రెండు, ఒకసారి నాలుగు అలా ఇచ్చారనమాట. చాలా బాగా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఆయిల్ వేసాను. ఆయిల్, పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమోటా ముక్కలు వేసాను. ఇది మసాలా రెడీ చేసి పెట్టుకుని కాకరకాయలు అండి, కాకరకాయలు కొంచెం ఉప్పు వేసి మగ్గిచ్చేసాను అనమాట. వాటర్ ఏం వేయలేదు, మెత్తగా చూడండి మెత్తగా అయ్యాయి. ఉప్పు కొద్దిగా వేసి స్టవ్ పైన పెట్టేసాము, అలా మెత్తగా అయ్యాయండి కాకరకాయలు వచ్చేసి. కాకరకాయ కర్రీ చేస్తున్నాను, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇవి వచ్చేసి దోసకాయ ముక్కలు, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు. క్యారెట్ అయితే చిన్నగా కట్ చేశాను అనమాట. మా మామగారికి పళ్ళు సరిగ్గా లేవన్నమాట, చాలా ఉంటే కాక క్యారెట్ చిన్నగా దరగమ్మ అంటాడు. క్యారెట్ ఫ్రై కూడా చిన్న తురిమి చేస్తాను చూడండి ఈ మధ్య, అప్పుడు కట్ చేసి చేసేదాన్ని, ఇప్పుడు తురుము చేస్తున్నాను అందుకనేసి తినడానికి బాగుంటుంది అనేసి అంటుంటే అలా చేస్తున్నాను అనమాట. అందుకే తగినంత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకోవాలి. మసాలా అంతా వేసేసాను. మసాలా అంటే కొబ్బరి, ధనియాల పొడి, చింతపండు అన్నీ వేసాను అనమాట. ఇందులో వచ్చేసి బెల్లం వేసుకోవాలి. కాకరకాయ బెల్లం వేస్తే చాలా బాగుంటుంది కాకరకాయ కర్రీ. కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుందండి, గ్రేవీనే మాకు ఇష్టము. Please like, share and subscribe.